అధ్యాయం ఆరు, మిష్నాస్ ఒకటి నుండి మూడు. స్త్రీ ఏ వస్త్రాలతో బయటకు వెళ్ళవచ్చు? టోటాపోత్ నిర్వచనం, బానిసల విషయం గురించి, సబ్బాత్ నాడు రబ్బీలు తమ కార్యాలయ చిహ్నాన్ని ధరించవచ్చా? కిరీటం ఆకారంలో ఉన్న ఆభరణాల గురించి మెహూజా నగరంలోని మహిళలపై చేసిన ఉపన్యాసం యొక్క ప్రభావం, ముక్కు బ్యాండ్లు, చెవి పోగులు మరియు వేలి ఉంగరాలకు సంబంధించిన శాసనాలు, మనిషి బయటకు వెళ్ళకూడని వస్త్రాలు, ఇనుముతో కట్టిన చెప్పులు ధరించడం వల్ల కలిగే పరిణామాలు, మెజారిటీ చట్టం, బూట్లు ఎలా పెట్టుకోవాలి, అభిషేకం చేసేటప్పుడు ముందుగా తలకు ఎందుకు అభిషేకం చేయాలి, తాయెత్తులకు సంబంధించిన చట్టం, ప్రయత్నించిన మరియు ప్రయత్నించని రెండు ఎయిర్ పిన్నులు మరియు పెర్ఫ్యూమ్ సీసాలకు సంబంధించిన శాసనాలు, పేదరికానికి కారణాలు, జెరూసలేం చెట్లు, మిష్నాస్ నాలుగు తొమ్మిది వరకు విల్లంబులు, కత్తులు, కవచాల గురించి, వాటిని ఆభరణాలుగా పరిగణిస్తారా లేదా అలాంటి వాటిని ధరించడం దిగజారిపోతుందా, బైబిల్ భాగాల వివరణ, వాటిని అక్షరాల లేదా అలంకారికంగా తీసుకోవాలా, చట్టం యొక్క సరైన అధ్యయనం నుండి వెలువడే బహుమతులు, చట్టం గురించి చర్చించ చర్చించేటప్పుడు పండితుల ఆచారాలు, పరస్పరం ఒకరికొకరు బోధించే పండితులపై భగవంతుని ఆశీర్వాదం, తన ఆవరణలో ఒక దుర్మార్గపు కుక్కను ఉంచే వ్యక్తికి సంబంధించి మిద్యానీయులతో యుద్ధం నుండి తిరిగి వచ్చినప్పుడు ఇజ్రాయెల్ పిల్లలు ఎందుకు క్షమాపణ అవసరం, సబ్బాతు రోజున స్త్రీలు, యువతులు మరియు అబ్బాయిలు ఎలాంటి దుస్తులు ధరించవచ్చు, వికలాంగులకు మరియు యువరాజుల పిల్లలకు సూచనలు, అమోరీయుల ఆచారాలను అనుకరించడం వల్ల కలిగే ప్రమాదం గురించి, అకీబా ఇచ్చిన విందులో సంభవించిన సంఘటన.